హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనమైతే 5310 4 వీల్ డ్రైవ్ బండి అయితే పెట్టడం జరుగుతూ ఉన్నది. ఈ బండి వచ్చి మనకి వరంగల్ దగ్గరలో బండి అనేది ఉన్నది. ఈ బండి 2021లో తీసుకోవటం అనేది అయితే జరిగింది. మనకు కాగితాలు కూడా ఇక డిస్ప్లే మీద డిస్ప్లే అవుతున్నాయి, చూడొచ్చు. ఈ బండి మంచి గుడ్ కండిషన్లో అయితే ఉన్నది, తక్కువ వాడటం జరిగింది. ఈ బండికి వచ్చి టైర్లు 80%, 90% అయితే ఉన్నాయి. బ్లేడ్ కూడా 21లో కట్టించిన బ్లేడే. బ్లేడ్కి వచ్చి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ట్రాక్టర్ కూడా గుడ్ కండిషన్లో ఉన్నది. ఈ బండికి వచ్చి ఓనరు 9 లక్షలు అనేది చెప్పటం జరిగింది. ఈ అమౌంట్ ఏమి ఫిక్స్ అమౌంట్ అయితే కాదు. మీరు బండి దగ్గరికి వెళ్ళి రేట్ అనేది మాట్లాడుకోవచ్చు, కొంచెం తగ్గుతుంది. ఈ బండికి పేపర్లు అనేటివి క్లియర్గా ఉన్నాయి. ఫైనాన్స్ ఏమాత్రం లేదు, ఉన్నా వాళ్ళు క్లియర్ చేసి ఇస్తారు. కంటిన్యూ ఫైనాన్స్లు అనేది బండి ఇవ్వటం అయితే జరగదు. ఈ బండి వచ్చి వరంగల్లో ఉంది. నేను ఈ వీడియోలో కస్టమర్ నెంబర్ అయితే పెడుతున్నాను, చూసి ఫోన్ చేయండి. నైట్ మాత్రం చేయకండి. 8 నుంచి 5 వరకు మాత్రమే కస్టమర్కి ఫోన్ చేసి అడగండి. మిగతా టైంలో ఫోన్ చేయొద్దు. మరి చాలామంది ఫోన్ చేస్తారు కాబట్టి డిస్టర్బ్ ఉంటుంది నైట్ టైంలో. పగులు టైంలో మాత్రమే చేయండి. ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. వేరే బండి కావాలనుకుంటే మన వీడియోలు వస్తూ ఉంటే చూడండి. కస్టమర్ మాత్రం మంచి customer, very good responsibility customer. Okay friends, thank you.